దేవాదేవుడు పరమశివునికి, మన ఆది గురువు సదానంద యోగీశ్వరుల వారికి, మనందరి జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, పత్రి మేడముకు కూడా మనందరి తరఫున ధ్యానాభివందనాలు తెలుపుకుందాము. ఇప్పుడు శ్రీలక్ష్మి చేసింది, ఆనంద్ చేశాడు, నేను చేశాను, మాధవి చేసింది కాదండి. అందరూ ఎవరి కోసం చేసుకుంటున్నాం? మన ఉన్నతి కోసం మనం చేసుకుంటున్నాం. అలాగే మీరందరూ కూడా మీ ఉన్నతి కోసం మీరు చేసుకుంటే అది ఏమి, ఎందుకంటే పత్రిసారి చేసుకోగలరు, ఆయన ఒక చిటికేస్తే మొత్తం అయిపోద్ది. కానీ మనందరికీ అవకాశం ఇచ్చారు, ఎందుకు? మన ఎదుగుదల కోసం. అందుకని మనందరం కలిసి ఏదైనా చేయగలం. ఆయన చేయించుకుంటారు అంతే, మనందరినీ నిలబెట్టారు అంతే. కానీ మీరందరూ కూడా చాలా ఈజీగా ఎప్పుడు కూడా PMCని, ఎందుకంటే 24 గంటలు మనం ఎక్కడ ఇంతవరకు ఏ ఛానల్లో కూడా 24 గంటలు ఆత్మజ్ఞానం అనేది లేదండి. ఎన్నో భక్తి ఛానల్స్ ఉన్నాయి, కానీ అవేవి కూడా ఆత్మజ్ఞానాన్ని ఇంతవరకు ఇవ్వలేదు. ఒక్క మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మనకి ఆత్మజ్ఞానాన్ని అందించి ఆత్మ ఉన్నతిని మనకు తెలియజేశారు. కాబట్టి మనందరం కూడా దానికి తన్ మన్ ధన్ కృషి చేద్దామని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మాస్టర్స్.